ప్రాణంతో బతికి ఉన్న వ్యక్తిని చనిపోయాడని పెన్షన్ రద్దు చేసి చనిపోయిన వ్యక్తికి పెన్షన్ మంజూరు చేసిన ఘటన నంబులపూలకుంట మండల కేంద్రంలో చోటు చేసుకుంది. నంబులపూలకుంటకు చెందిన బాధితుడు దేరంగుల మల్లయ్య కుమారుడు దేరంగుల వెంకటరమణ, వయసు డెబ్బై నాలుగు, ప్రభుత్వం ప్రతి నెల వృద్ధాప్య పెన్షన్ పొందుతున్నాడు. ఫిబ్రవరి నెలలో పెన్షన్ పొందాడు. మార్చి నెలకు అందాల్సిన వృద్ధాప్య పెన్షన్ జాబితాలో దేరంగుల వెంకటరమణ చనిపోయినట్లు పింఛన్ పంపిణీ చేసే అధికారులు రద్దు చేశారు. దీంతో మార్చి నెల పెన్షన్ బాధితునికి అందకపోవడంతో ఆందోళనలో గురికాక తప్పలేదు. ఈ సందర్భంగా ప్రాణంతో బతికి ఉన్న వృద్ధునికి నాలుగు వేలు రాకపోవడంతో తీవ్ర మనస్తాపానికి లోనయ్యాడు. ప్రతి నెల వస్తున్న పెన్షన్తో జీవనోపాధి పొందేవాడు. పెన్షన్ రాకపోవడంతో రోజువారీగా పూట గడవని పరిస్థితి నెలకొంది అని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారి చేసిన తప్పుతో నాకు జీవనం కోల్పోయిందని మనోవేదనకు గురయ్యాడు. ఉన్నతాధికారులు గుర్తించి తప్పు చేసిన వెల్ఫేర్ అసిస్టెంట్పై చర్యలు తీసుకుని ప్రతి నెల పెన్షన్ ఇవ్వాలి అని అధికారులను వేడుకుంటున్నాడు. ఈ సమస్యపై ఇన్ఛార్జి ఎంపీడీఓ అంజనప్పను వివరణ కోరగా తప్పిదం జరిగిందని, బాధితుడికి వచ్చే నెల పెన్షన్ తప్పకుండా అందించి చర్యలు తీసుకున్నట్లు తెలిపారు.
రాగం చేశారు. నేను చచ్చిపోయినట్టుగా పెట్టారు. నా కార్డు చచ్చిపోయినట్టు పెట్టినారు, వాళ్ళ కార్డు నాకు ఇచ్చినారు. నేను చెప్ప చచ్చినా పోయినా చెప్పండి, మీరే చెప్పండి టైము. నేను ఉన్నానా పోయినా? నేను ఊళ్ళో ఉన్నానా లేనా?
బ బతికుండా చెప్పు.
మీరు నాకు నాకు న్యాయం చేయండి. అన్యాయం చేయదు, న్యాయం చేయండి. నాకు నా నా ప్రాణం రద్దు చేయండి. నేను చచ్చిపోయి మూడు మీద ఉన్నా,
ఇప్పుడు చనిపోయిండేది ఎవరు?
వెంకటరమణ, వెంకటరమణ.
నీ పేరు? మరి ఇది వాళ్ళ నాయన పేరు ఉంటుంది కదా.
వాళ్ళ ఆయన పేరు ఉంటుంది కదా, వాళ్ళ ఆయన పేరు లేదు
మీ ఇప్పుడు బతికి ఉండవు, బతికున్న చంపేశారు.
సరే మీరు నాకు వాని పేరు, నా పేరు వాని పేరు పెడితే అప్పుడు నేనేం చేయాలా?
ఇప్పుడు చెప్పు.
అప్పుడు ఏం చేయాలి చెప్పు? అవును, నా ఇప్పుడు ఉన్నట్లా పోయినట్లా అవసరం లేకపో ఏమే నాకు న్యాయం చేయండి. నాకు నాకు నా బతుకు చెప్పండి. నాకు భూ బిడ్డలు ఎవరు లేరు, నాకు బతుకు ఎవరు, నేను చచ్చిపోతానా? నన్ను చంపాలా చంపండి, కొట్టాలా కొట్టండి, సరే మీ ఆఫీసులో ముందు చచ్చిపోతా. నాకు అవసరం లేదు, నా నా ప్రాణం రద్దు అని చెప్పి చెప్తా.
ప్రాణం కాదు, పింఛనా? నీ పింఛను కాదా?
నా పింఛను రావాలా నాకు ముందు ముందు అంటే ఐదేళ్ళ మళ్ళీ పింఛను వస్తుంది. ముందు నాలుగేళ్ళు నాలుగు నెలల నుండి రఘు నాకు ఇచ్చినారు. నిన్న నెల నాకు రాలే. ఎందుకు రాంది? ఏం ఏం ఏ దానికి చెప్పు. నాకు పేరు లేదా? మా నాయన పేరు లేదా? చెప్పండి, మీరే చెప్పండి. అన్ని పేరు లేదా? నా పేరు సచిన్ పేరు మీద పేరు బతికింది నా పేరు అవసరం ఏముంది?
సరేలే.
దేని గురించి చెప్తాను?